హాయ్ అండి, welcome back to our channel Chandu Chay vlogs. ఈరోజు ఈ వీడియోలో నేను గుత్తి వంకాయ కర్రీ ఎలా చేయాలో మీకు చూపిస్తానండి. ఈ కర్రీ మనకు బగారా రైస్లోకి, పరోటాలోకి, చపాతీలోకి చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను హాఫ్ కిలో వంకాయలు తీసుకున్నానండి. ఇవి మనం నీట్గా వాష్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు మనము వాటర్ తీసుకొని అందులో 1.5 స్పూన్ ఆఫ్ సాల్ట్ వేసుకొని ఇప్పుడు మనము కట్ చేసుకొని పెట్టుకున్న వంకాయలు అందులో యాడ్ చేసుకోండి. చూడండి, ఈ షేప్లో కట్ చేసుకొని పెట్టుకుంటే మనకు వంకాయలన్నీ చక్కగా ఫ్రై అయిపోతాయి. ఈ చూడండి, ఇప్పుడు మనము ఇలా ఈ షేప్లో కట్ చేసుకుని మనము సాల్ట్ వాటర్లో అవి యాడ్ చేసేసుకొని మనం పక్కకు పెట్టుకోండి. ఇందులో కావాల్సిన మనము పేస్ట్ రెడీ చేసుకుందామండి. ఇప్పుడు ప్యాన్ తీసేసుకొని ప్యాన్ హీట్ అయ్యాక మనము 5 టేబుల్ స్పూన్ ఆఫ్ పల్లీలు వేసుకోండి. పల్లీలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకోండి. ఆ పల్లీలు ఫ్రై అయ్యాక మనకు 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాలు వేసుకోండి. ధనియాలు వేసుకున్నాక 3 టేబుల్ స్పూన్ ఆఫ్ తెల్ల నువ్వులు వేసుకోండి. తర్వాత కొంచెం ఎండు కొబ్బరి వేసుకోండి. అవి లో ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఈ ఫ్రై చేసేసుకున్న ఇంగ్రీడియంట్స్ అంతా ఒక ప్లేట్లోకి వేసేసుకొని చల్లారనిచ్చి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మనము అదే ప్యాన్లో మనము 2 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. 3 యాలకులు, కొంచెం చెక్క, 4 లవంగాలు వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. మనము జీడిపప్పు వేసుకోండి, 5-6 జీడిపప్పులు వేసుకోండి. మనకు టేస్ట్ బాగుంటుందండి. ఫ్రై చేసేసుకోండి లో ఫ్లేమ్లో. ఫ్రై చేసేసుకున్నాక ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ మనము ప్లేట్లోకి వేసేసుకొని కొన్ని మెంతులు వేసుకోండి, చిటికెడు మెంతులు వేసుకోండి. ఫ్రై చేసుకున్నాక ఈ ప్లేట్లోకి యాడ్ చేసుకోండి, చల్లారనిచ్చి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ అంతా చల్లారాయండి. ఇప్పుడు మనము మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకుందామండి. మనము ఈ పేస్ట్ ఇవన్నీ మనం ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసాం కాబట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అరోమా స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి small glass of water add చేసేసుకోండి. మళ్ళీ ఇంకోసారి మిక్సీ పట్టేసుకోండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీకి రావాలండి. ఇలా ఉండాలి పేస్ట్ అనేది, చాలా బాగుంటుంది, చాలా స్మూత్గా ఉంటుంది. ఇప్పుడు మనము ప్యాన్ పెట్టేసుకొని మనము వంకాయలు ఫ్రై చేసేసుకుందామండి. 6 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు నేను వంకాయలు కట్ చేసుకున్న వంకాయలు ఉన్నాయి కదండి, ఇప్పుడు అందులో వాటర్ నీట్గా తీసేసుకొని ఫ్రై చేసేసుకోండి. ఫస్ట్ లో ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకోండి. అప్పుడు మనకు మంచిగా వంకాయలన్నీ ఫ్రై అయిపోతాయండి. చూడండి, ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు మనము ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. అదే ప్యాన్లో మనము ఆయిల్ అలాగే పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఒక చెక్క, ఒక లవంగం, ఒక యాలకు వేసుకోండి. కొంచెం బిర్యానీ ఆకు వేసుకోండి. వేసుకున్నాక ఇప్పుడు మనము కట్ చేసుకున్న ఆనియన్స్ ఉంటాయి కదండి, ఆనియన్స్ వేసేసుకోండి, ఫ్రై చేసేసుకోండి. అందులోకి మనము చిల్లీస్ యాడ్ చేసుకోండి. Half spoon of turmeric powder వేసుకోండి.
అండ్ సమ్ కర్రీ లీవ్స్ వేసుకోండి. 1 టీ స్పూన్ ఆఫ్ అల్లం పేస్ట్ వేసుకోండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకున్నాం కదండి, పేస్ట్ అంతా అందులోకి యాడ్ చేసేసుకోండి. మనము లో ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకోండి. అందులో ఇప్పుడు మనము నీట్గా అది ఫ్రై చేసేసుకొని ఇప్పుడు దానిలో ఆయిల్ అనేది బయటకు వచ్చే వరకు ఫ్రై చేసేసుకోండి. ఫ్రై చేసేసుకొని దానిలో తగినంత వాటర్ వేసుకోండి. చూడండి, చాలా చాలా బాగా ఫ్రై అయిందండి. ఇప్పుడు మనము అందులోకి తగినంత సాల్ట్ వేసుకోండి. 1.5 spoon of salt and 1.5 spoon of chilli powder వేసుకోండి. ఒకసారి కలిపేసి అందులోకి మనము వాటర్ యాడ్ చేసుకోండి. 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకోండి. ఇప్పుడు వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అంతా వేసుకున్నాం కదండి. ఇప్పుడు సాల్ట్ అవన్నీ ఇప్పుడు మనము 2 మినిట్స్ అలా బాయిల్ చేయనివ్వండి. బాయిల్ అయ్యాక మనము ఇప్పుడు ఫ్రై చేసుకున్న వంకాయలన్నీ దానిలో అందులోకి యాడ్ చేసి ఒక 2 మినిట్స్ అలా లో ఫ్లేమ్లో బాయిల్ చేసి ఇప్పుడు మనం అందులోకి పైన గార్నిష్గా కొత్తిమీర యాడ్ చేసేసుకోండి. చాలా బాగుందండి, చాలా బాగా వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.